రాక్షసుడి చేతిలో విష్ణువు ఓడిపోయాడా? అవును. ఓ మహారాక్షసుడు హయగ్రీవుడు వేదాలను దొంగిలించాడు. అందుకే లోకమంతా అంధకారంలో కూలిపోయింది. హయగ్రీవుడు గుర్రం తలతో జన్మించి తపస్సు చేసి మాయాశక్తిని సంపాదించాడు. వేదాలు అతని చేతికి చేరిపోయాయి. దేవతలు భయంతో శివుని ఆశ్రయించారు. శివుడు మార్గం చూపాడు. విష్ణువు కఠిన తపస్సు చేసి ఓ అరుదైన రూపాన్ని ఎత్తాడు. ఆ రూపమే హయగ్రీవ అవతారం. అలాగే గుర్రపు తలతో విష్ణువు తిరిగి వచ్చాడు. రాక్షసుడైన హయగ్రీవుడిని సంహరించాడు. వేదాలు మళ్లీ లోకాలకి దక్కాయి. ధర్మం తిరిగి వెలిగింది. మీకు ఓ ఛాలెంజింగ్ ప్రశ్న. రాక్షసుడి పేరు హయగ్రీవుడు. విష్ణువు కూడా హయగ్రీవ అవతారమే ఎత్తాడు. అదే పేరే ఎందుకు? మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చెయ్యండి. తెలియకపోతే లైక్ వేసేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన దేవతల రహస్యాల కోసం SUBSCRIBE చెయ్యండి Mythic Roots Telugu.